నిన్న డబుల్ హెడర్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పంజాబ్ పై గెలవడంతో పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి చేరుకుంది. ఇక కోల్కతా రాజస్థాన్ మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దవడంతో టాప్ 4 జట్ల స్థానాలు ఖరారు అయిపోయాయి. 14 మ్యాచ్లు 9 విజయాలతో కేకేఆర్ 20 పాయింట్లతో పట్టికలో అగ్రస్థానానికి చేరుకుంది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ జట్లు చెరో 17 పాయింట్లతో సమానంగా ఉన్నప్పటికీ నెట్ రన్ రేటు అధికంగా ఉండడంతో సన్ రైజర్స్ రెండో స్థానం, రాజస్థాన్ మూడో స్థానాన్ని సరిపెట్టుకుంది. దీంతో మొదటి క్వాలిఫైయర్ లో కోల్కతా నైట్ రైడర్స్ తో హైదరాబాద్ తలపడనుంది. ఇక ఎలిమినేటర్ మ్యాచ్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో రాజస్థాన్ రాయల్స్ తలపడనుంది. ప్లే ఆఫ్ రేసు రేపు 21 నుంచి ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి టైమింగ్, తేదీలు, షెడ్యూల్ వివరాల గురించి తెలుసుకుందాం. మే 21న జరిగే తొలి క్వాలిఫైయర్ మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ తో సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడనుంది. ఇక మే 22న జరిగే ఎలిమినేటర్ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఢీకొట్టబోతుంది. అయితే మొదటి క్వాలిఫైయర్ లో ఓడిన జట్టు ఎలిమినేటర్ లో గెలిచిన జట్టుకు మధ్య మే 24న రెండో క్వాలిఫైయర్ జరగనుంది. అయితే మొదటి క్వాలిఫైయర్ లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ చేరుతుంది. అయితే రెండో క్వాలిఫైయర్ లో విజయం సాధించిన జట్టు మరో ఫైనల్ బెర్తును ఖాయం చేసుకుంటుంది. ఫైనల్ మ్యాచ్ మే 26న జరగనుంది. అయితే మొదటి క్వాలిఫైయర్ ఎలిమినేటర్ మ్యాచ్లు గుజరాత్ లోని అహ్మదాబాద్ వేదికగా జరగనుంది. ఇక రెండో క్వాలిఫైయర్ మ్యాచ్ అలాగే ఫైనల్ మ్యాచ్ చెన్నైలోని చేపాక్ మైదానంలో జరుగుతాయి. ఈ మ్యాచ్లన్నీ కూడా రాత్రి 7:30 ప్రారంభమవుతాయి.